హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు అందిన వార్త ఘోర విషాదం, అరవై మందికి పైగా కన్నుమూత. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నైజీరియాలోని ఘోర పడవ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో అరవై మంది మృతి చెందారు. బోర్గా ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మలాలే జిల్లాలోని తొంగన్ సూలే నుండి ఒక సంతాప సభకు వెళ్తున్న సమయంలో ఇది జరిగింది. పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోవడంతోనే ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రమాదం జరిగిన సమయంలో పడవలోని వంద మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. నీళ్లల్లోని పడిన వారిలో యాభై మందిని రక్షించినట్లు అధికారులు చెప్తున్నారు. వారిలో మరో పది మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు చెప్తున్నారు. మరణించిన వారిలోని ఎక్కువగా పిల్లలు, మహిళలే ఉన్నారని తెలిపారు. పడవ ఓవర్లోడ్ అవడంతో చెట్టు మొద్దును ఢీకొట్టి బోల్తా కొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగిందన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.